Hi friends, welcome back to Ojasvi creations. Friends, ఈ వీడియోలో మనం forty six size simple kurti యొక్క కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. forty six size measurements అనేది ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ ఈ మెజర్మెంట్స్ని యూస్ చేసుకుని మీరు స్టిచ్ చేసుకుంటే forty six size kurti అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియోలో నేను forty six size యొక్క మెజర్మెంట్స్ని చూపిస్తున్నాను. మీరు మీ సైజ్ మెజర్మెంట్స్ని యూస్ చేసుకుని కూడా కుర్తీని స్టిచ్ చేసుకోగలుగుతారు. ప్రాసెస్ అంతా సేమ్ ఒకే విధంగా ఉంటుంది. ఈ కుర్తీని స్టిచ్ చేసుకోవడం కోసం మనం టూ అండ్ హాఫ్ మీటర్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. ఫ్యాబ్రిక్ యొక్క పన్నా కూడా బిగ్ పన్నా ఉండాలి. Forty two inches, forty four inches, forty six inches అలా బిగ్ పన్నా తీసుకోవాలి. మనం తీసుకునే ఈ టూ అండ్ హాఫ్ మీటర్ ఫ్యాబ్రిక్ని మనం విత్ వైజ్ ఫోర్ ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకోవాలి. ఇది మన ఫ్యాబ్రిక్ యొక్క విత్. ఫ్యాబ్రిక్ యొక్క విత్ వైజ్ ముందుగా మనం ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఫోర్ ఫోల్డ్స్ చేసుకోవాలి. One, two, three, four. ఈ విధంగా మనం ఫ్యాబ్రిక్ని విత్ వైజ్ ఫోర్ ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకోవాలి. ఇక్కడ ఫోర్ ఫోల్డ్స్లో ఉన్నప్పుడు ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది మనం ఫోర్టీన్ ఇంచెస్ తీసుకోవాలి. అండ్ లెంత్ అనేది మీరు కుర్తీ యొక్క లెంత్ ఎంత పెట్టుకుందాం అనుకుంటున్నారో దానికి టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్జిన్ కోసం యాడ్ చేసుకుని తీసుకోవాలి. ఇక చూడండి, నేను ఫ్యాబ్రిక్ని ఫోర్ ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకున్నాను. ఫోర్ ఫోల్డ్స్లో ఉన్నప్పుడు ఇక్కడ నా ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది నేను ఫోర్టీన్ ఇంచెస్ తీసుకున్నాను అనమాట. అదేవిధంగా ఇక్కడ కుర్తీ యొక్క total length forty two inches, దానికి టూ ఇంచెస్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని మన లెంత్ అనేది ఫార్టీ ఫోర్ ఇంచెస్ తీసుకోవాలి. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు లెంత్ అనేది ఫార్టీ ఫోర్ ఇంచెస్ ఉండాలి. ఈ విధంగా మనం ఫ్యాబ్రిక్ని ఫోర్ ఫోల్డ్స్ చేసుకున్నాం కదా. ఇది మనకి ఫోల్డెడ్ సైడ్, ఇటువైపు ఓపెన్ సైడ్ ఉంటుంది. ఈ ఫోల్డెడ్ సైడ్ ఎప్పుడు మన వైపు ఉండే విధంగా పెట్టుకుని మనం మార్కింగ్ చేసుకోవాలి. ముందుగా మనం ఈ టాప్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి షోల్డర్స్ మార్జిన్ కోసం. ఈ విధంగా హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఇక్కడ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఫోల్డెడ్ సైడ్ నుంచి లోపలికి షోల్డర్స్ని మార్క్ చేసుకోవాలి. మనం షోల్డర్స్ని మార్క్ చేసుకునేటప్పుడు ముందు మనం ఇప్పుడు స్టిచ్ చేసుకుంటున్న ఈ కుర్తీకి బ్యాక్ నెక్ అనేది ఎంత పెట్టుకుంటున్నామో చూసుకోవాలి. దాని మీద డిపెండ్ చేసుకుని మనం షోల్డర్స్ అనేది మార్క్ చేసుకుంటాం. ఈ కుర్తీకి నేను బ్యాక్ నెక్ అనేది సిక్స్ ఇంచెస్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. మనం బ్యాక్ నెక్ సిక్స్ ఇంచెస్ పెట్టుకునేటప్పుడు మన యాక్చువల్ షోల్డర్స్లో నుంచి ఎంత తగ్గించుకోవాలి అనేది మనం చార్ట్లో చూసుకోవాలి. ఇక్కడ మనం చార్ట్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, బ్యాక్ నెక్ బట్టి షోల్డర్ అనేది ఎంత తగ్గించుకుని ఎంత పెట్టుకోవాలి అనేది ఇక్కడ చూడండి. నేను బ్యాక్ నెక్ ఇప్పుడు సిక్స్ ఇంచెస్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. సో ఈ సిక్స్ ఇంచెస్ పెట్టుకునేటప్పుడు మన యాక్చువల్ షోల్డర్స్లో నుంచి ఎంత తగ్గించుకోవాలి, జీరో పాయింట్ సిక్స్ ఇంచెస్ తగ్గించుకోవాలి. కంపల్సరీగా బ్యాక్ నెక్ మీద డిపెండ్ చేసుకుని మన షోల్డర్స్ తగ్గించుకోకపోతే మన షోల్డర్స్ అనేది జారిపోతుంది. సో అందుకని మీరు ఈ చార్ట్ని ప్రిపేర్ చేసుకుని ఉంచుకొని ఎవ్రీ టైం మీరు షోల్డర్స్ మార్క్ చేసుకునేటప్పుడు ఈ చార్ట్ని ఫాలో అవ్వండి. ఈ చార్ట్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది వీడియో మన ఛానల్లో అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. లింక్ మీకు కామెంట్ బాక్స్లో కానీ డిస్క్రిప్షన్ బాక్స్లో కానీ మెన్షన్ చేస్తాను, ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. సో ఇప్పుడు నేను జీరో పాయింట్ సిక్స్ ఇంచెస్ తగ్గించాలన్నమాట నా యాక్చువల్ షోల్డర్స్లోంచి. నా యాక్చువల్ షోల్డర్స్ ఎంత ఉంది ముందు? ఇక్కడ షోల్డర్ అనేది సెవెంటీన్ ఇంచెస్ ఉంది. సెవెంటీన్ని మనం హాఫ్ చేసుకోవాలి, ఎందుకంటే ఫ్యాబ్రిక్ మనం ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం కాబట్టి. సో సెవెంటీన్ని హాఫ్ చేసుకుంటే ఎంత వస్తుంది? ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వచ్చింది. ఆ ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంచెస్లో నుంచి జీరో పాయింట్ సిక్స్ ఇంచెస్ తగ్గిస్తున్నాను, అంటే ఎంత వస్తుంది మనకి? సెవెన్ పాయింట్ నైన్ ఇంచెస్ వచ్చింది. సో మనం ఇక్కడ షోల్డర్స్ కోసం సెవెన్ పాయింట్ నైన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకొని సెవెన్ పాయింట్ నైన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకోండి. చూసుకుని అక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్స్ని మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఆర్మ్ హోల్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనం ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకునేటప్పుడు మనం ఫార్ములాలో అప్లై చేసుకుని మార్క్ చేసుకుంటాం. ఆర్మ్ హోల్ మార్క్ చేసుకోవడానికి formula is chest round divided by five చేసుకుని తీసుకోవాలి. కానీ మనం ఇప్పుడు బిగ్ సైజ్కి స్టిచ్ చేసుకుంటున్నాం కదా, forty six size. Forty six సైజ్ని stitch చేసుకునేటప్పుడు ఏమవుతుంది అంటే ఫార్ములాలో అప్లై చేసుకుంటే మనకి వర్కౌట్ అవ్వదనమాట. ఎందుకు అంటే ఎక్కువ వచ్చేస్తుంది ఆర్మ్ హోల్ అనేది. సో మనం అప్పుడు ఏం చేస్తాం, మన ఆర్మ్ రౌండ్ మీద డిపెండ్ చేసుకుని ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకుంటాం. మనం ఇక్కడ ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చూసుకోండి. ఆర్మ్ రౌండ్ ఎంత ఉంది ఇక్కడ? Eighteen inches. Eighteen ఇంచెస్ని డబల్ చేయండి. Eighteen plus eighteen thirty six inches వస్తుంది. ఆ థర్టీ సిక్స్ ఇంచెస్కి ఒక ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకోండి, ఫార్టీ. సో ఇప్పుడు ఫార్టీని మనం ఫార్ములాలో అప్లై చేయండి, అప్పుడు మనకు ఆర్మ్ హోల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు అంటే ఎక్కువ అయిపోతుంది. మీరు కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఫార్టీ సిక్స్ ఇంచెస్ని ఫార్ములాలో అప్లై చేస్తే మీకు ఎక్కువ వాల్యూ వచ్చేస్తుంది అనమాట. సో అప్పుడు ఏమవుతుంది, మీరు ఇక్కడ ఆర్మ్ హోల్ ఎక్కువ మార్క్ చేసుకుంటారు. అండ్ ఇక్కడ పెద్ద సైజ్ కాబట్టి చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ మార్క్ చేసినప్పుడు ఇక్కడ కూడా ఎక్కువైపోతుంది, లెంత్ ఎక్కువైపోతుంది, ఇటు విడ్త్ ఎక్కువైపోతుంది. అప్పుడు ఏమవుతుంది, మనకు ఆర్మ్ హోల్ అనేది లూజ్గా అయిపోతుంది అనమాట. సో ఫార్టీ ఇంచెస్ కన్నా ఎక్కువ సైజ్ ఉన్న వాళ్ళందరూ ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకునేటప్పుడు ఫార్ములాలో అప్లై చేసుకోకుండా ఆర్మ్ రౌండ్ మీద డిపెండ్ చేసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఏంటి, ఫార్టీ ఇంచెస్ కదా మనం క్యాలిక్యులేట్ చేసాం ఆర్మ్ రౌండ్ మీద డిపెండ్ చేసుకుంటే, ఆ ఫార్టీ ఇంచెస్ని ఫార్ములాలో అప్లై చేయండి. అంటే ఫార్టీ డివైడెడ్ బై ఫైవ్ చేయండి, ఎంత వస్తుంది, ఎయిట్ ఇంచెస్ వస్తుంది. సో ఇక్కడ ఆర్మ్ హోల్ కోసం ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేయండి. టేప్ని ఈ విధంగా పెట్టుకుని ఆర్మ్ హోల్ కోసం ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ కోసం ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకునేటప్పుడు కూడా ఏం చేస్తారంటే, పైన మనం హాఫ్ ఇంచు షోల్డర్ మార్జిన్ని మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని లీవ్ చేసేసి దాని కింద నుంచి మనం టేప్ని పెట్టుకోవాలి. ఈ విధంగా కింద నుంచి టేప్ని పెట్టుకోవాలి. చూడండి, ఈ పైన హాఫ్ ఇంచ్ లీవ్ చేసి ఈ విధంగా కిందన టేప్ని పెట్టుకొని ఎయిట్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకోండి. నాకు ఇక్కడ వచ్చింది, నేను ఇక్కడ ఒక డాట్ పెట్టుకుంటున్నాను. ఈ విధంగా పెట్టుకుని ఇప్పుడు మనం ఈ డాట్ అనేది కూడా ఇక్కడ చెక్ చేయాలి. ఇక్కడ షోల్డర్ మనం సెవెన్ పాయింట్ నైన్ మార్క్ చేసాం, ఇక్కడ సెవెన్ పాయింట్ నైన్ ఉందా, ఈ డాట్ కొంచెం అవతలికి కానీ ఇవతలకి కానీ వెళ్ళిందా అని చెక్ చేసుకోవాలన్నమాట మనం. చూడండి, ఇక్కడ నేను చెక్ చేస్తున్నాను, సెవెన్ పాయింట్ నైన్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ టూ పాయింట్స్ని కలుపుతూ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఆర్మ్ హోల్ని కూడా మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఇక్కడ ఈ ఆర్మ్ హోల్ని మార్క్ చేసిన ఈ పాయింట్ని చూడండి, ఇక్కడ మనం అప్పర్ చెస్ట్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేయాలి. ఇక్కడ అప్పర్ చెస్ట్ ఎంత ఉంది మనకి, forty four inches. Forty four ఇంచెస్లో fourth part ఎంత, లెవెన్ ఇంచెస్. సో మనం ఇక్కడ లెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకొని లెవెన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకోండి. చూసుకుని కరెక్ట్గా అక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ వచ్చింది నాకు, నేను ఇక్కడ డాట్ పెట్టి ఇలా లైన్గా లైన్ని డ్రా చేస్తున్నాను. ఇక్కడ మనం అప్పర్ చెస్ట్లో ఫోర్త్ పార్ట్ లెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం. నెక్స్ట్ మనం ఇక్కడ మిడిల్ చెస్ట్ మార్క్ చేయాలి, waist round, hip round mark చేయాలి. అవి ఎక్కడ మార్క్ చేయాలి, ఇక్కడ ఇక్కడ అని మనకు తెలియదు కదా. సో దానికోసం ఏం చేయాలంటే ముందుగా chest length, waist length, hip లెంత్ని mark చేసుకోవాలి. చెస్ట్ లెంత్ కోసం మనం లెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేస్తాం, వేస్ట్ లెంత్ కోసం ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేస్తాం, హిప్ లెంత్ కోసం ట్వంటీ వన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేస్తాం. ఇక్కడ అందరికీ ఇలానే మార్క్ చేయాలంటే సేమ్ ఆల్మోస్ట్ ఒకే విధంగా ఉంటుందండి. హైట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు హైట్ అనేది ఒక five inches, five point three, five point four వరకు ఉంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగా మార్క్ చేసుకోండి. ఇంకొంచెం హైట్ అంటే ఫైవ్ సిక్స్ అలా ఉన్నారనుకోండి, హైట్ అనేది ఫైవ్ సిక్స్, ఫైవ్ సెవెన్ కొంచెం హైట్ ఉన్న వాళ్ళు ఇంకొక హాఫ్ హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, టేప్ని ఈ విధంగా పెట్టుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ నుంచి చెస్ట్ లెంత్ కోసం మనం లెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేయాలి. ఇక్కడ చెస్ట్ లెంత్ కోసం లెవెన్ ఇంచెస్ దగ్గర ఒక డాట్ పెట్టుకున్నాను. వేస్ట్ లెంత్ కోసం ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేయాలి. చూసారా, ఇక్కడ ఒక డాట్ పెట్టాను. అలాగే హిప్ లెంత్ కోసం ట్వంటీ వన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేయాలి. చూడండి, ఇక్కడ ఒక డాట్ పెట్టుకున్నాను. పెట్టుకొని ఇప్పుడు మనం ఇక్కడ లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఈ లైన్ ఏమో మనకి చెస్ట్ లైన్, ఇది వేస్ట్ లైన్, ఇది హిప్ లైన్. ఈ లైన్ మీద మిడిల్ చెస్ట్లో ఫోర్త్ పార్ట్ మార్క్ చేస్తాం. ఈ లైన్ మీద వేస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ మార్క్ చేస్తాం. ఈ లైన్ మీద హిప్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటి మార్క్ చేసుకుందాం. ముందుగా మనం మిడిల్ చెస్ట్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేద్దాం. ఇక్కడ మిడిల్ చెస్ట్ రౌండ్ ఎంత? Forty six inches. Forty six ఇంచెస్లో fourth part అంటే ఎంత వస్తుంది మనకి? Eleven point five inches. So టేప్ని మనం ఈ విధంగా పెట్టుకొని లెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇది మిడిల్ చెస్ట్లో ఫోర్త్ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఈ లైన్ మీద మనం వేస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ని మార్క్ చేయాలి. ఇక్కడ వేస్ట్ రౌండ్ ఎంత ఉంది? Forty two inches. Forty two ఇంచెస్లో fourth part ఎంత? Ten and half inches. So మనం ఇక్కడ టెన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకుని టెన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడ ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ లైన్ మీద హిప్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ hip round fifty inches. Fifty ఇంచెస్లో fourth part ఎంత? Twelve and half inches. So టేప్ని ఈ విధంగా పెట్టుకొని ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఇక్కడ అప్పర్ చెస్ట్లో ఫోర్త్ పార్ట్, ఇక్కడ మిడిల్ చెస్ట్లో ఫోర్త్ పార్ట్, ఇక్కడ వేస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్, ఇక్కడ హిప్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ మార్క్ చేసుకున్నాం కదా. ఈ డాట్స్ అన్నిటినీ కలుపుతూ లైన్స్ని డ్రా చేసుకోవాలి. అండ్ ఇప్పుడు ఇక్కడ మనం కుర్తీకి is allowance అనేది కూడా యాడ్ చేసుకోవాలి. ఆ is allowance అనేది ఎక్కడ యాడ్ చేసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మనం అప్పర్ చెస్ట్ మార్క్ చేసుకున్నాం కదా ఇక్కడ, అండ్ వేస్ట్ రౌండ్ మార్క్ చేసుకున్నాం కదా ఇక్కడ is allowance అనేది యాడ్ చేసుకోవాలి. మిడిల్ చెస్ట్లో is allowance అనేది యాడ్ చేయకూడదు. మిడిల్ చెస్ట్ రౌండ్ దగ్గర is allowance అనేది యాడ్ చేసుకుంటే మనకి కుర్తీ యొక్క ఫినిషింగ్ అనేది నీట్గా రాదనమాట. మనకి మిడిల్ చెస్ట్ రౌండ్ దగ్గర కొంచెం ఫిట్టింగ్ అనేది బాగుండాలి, అంటే పట్టేసినట్టే ఉండాలి. ఓన్లీ మనం is allowance అనేది అప్పర్ చెస్ట్ వేస్ట్ రౌండ్ దగ్గర మాత్రమే యాడ్ చేసుకోవాలి. అది కూడా ఎంత యాడ్ చేసుకోవాలి అంటే అది మన మన చాయిస్. హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవచ్చు, వన్ ఇంచ్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ కన్వీనియంట్ బట్టి. మీకు కొంతమంది మరీ బాడీకి పట్టినట్టు కాకుండా కొంచెం లూజ్గా వేసుకోవాలనుకుంటారు, వాళ్ళు వన్ ఇంచ్ వరకు యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఒక హాఫ్ ఇంచ్ వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఎప్పుడు యాడ్ చేసుకుంటాం is allowance అనేది అంటే, మీరు ఈ కుర్తీకి స్టిచ్ చేసుకుంటున్న ఈ కుర్తీకి బ్యాక్ సైడ్ జిప్పు కానీ ఏమీ వేసుకోకుండా డైరెక్ట్గా స్టిచ్ చేసేసుకుంటున్నారనుకోండి, అప్పుడు మనం కుర్తీ వేసుకొని తీసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆ టైంలో is allowance అనేది యాడ్ చేసుకుంటారు. మీరు కుర్తీకి జిప్పు వేసుకొని స్టిచ్ చేసుకున్నారనుకోండి, అప్పుడు is allowance అనేది యాడ్ చేయవలసిన అవసరం లేదు. సో ఇప్పుడు నేను is allowance అనేది యాడ్ చేస్తున్నాను, ఒక్కొక్క హాఫ్ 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 ఇంచ్. అది ఎక్కడ మనం యాడ్ చేయాలి? అప్పర్ చెస్ట్ రౌండ్ దగ్గర యాడ్ చేయాలి కదా. చూడండి, టేప్ని ఈ విధంగా పెట్టుకొని అప్పర్ చెస్ట్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ is allowance కోసం యాడ్ చేసుకుంటున్నాను. మిడిల్ చెస్ట్ రౌండ్ దగ్గర యాడ్ చేయకూడదు. అలాగే వేస్ట్ రౌండ్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచు is allowance కోసం యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా డాట్స్ పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ హిప్ రౌండ్ దగ్గర కూడా is allowance అనేది యాడ్ చేయాల్సిన యాడ్ చేయకపోయినా ఏమీ ఉండదన్నమాట. హిప్ రౌండ్ దగ్గర కూడా యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. Only middle chest round, waist round దగ్గర is allowance కోసం నేను హాఫ్ హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ డాట్స్ అవే, వాటిని కూడా కలిపేయాలి మనం.
ఇక్కడ ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా లైన్స్ డ్రా చేయాలి. కానీ మనం ఇక్కడ సీమ్ అలవెన్స్ని కూడా యాడ్ చేసాక లైన్ డ్రా చేద్దాం, లేదంటే మనకి ఇక్కడ ఇంకొక లైన్ వచ్చేస్తుంది, మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. యాక్చువల్గా is allowance add చేసిన తర్వాత లైన్ డ్రా చేయాలి, నేను ముందుగా డ్రా చేసేసాను అనమాట, అందుకే చెప్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ హిప్ రౌండ్ నుంచి కిందకి కూడా మీరు ఇక్కడ హిప్ రౌండ్ ఎంత మార్క్ చేశారో ఆ కింద కూడా లైన్ డ్రా చేసుకోవచ్చు. లేదు నాకు కొంచెం కుర్తీ ఇక్కడ హిప్ రౌండ్ నుంచి లూజ్ కావాలి అనుకున్నారనుకోండి, ఇక్కడ హిప్ రౌండ్ దగ్గర ఎంత మార్క్ చేశారు, ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచెస్ కదా. ఇక్కడ మీరు కావాలంటే ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుని కిందన థర్టీన్ ఇంచెస్ దగ్గర కూడా మార్క్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ కిందన థర్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా థర్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను అనమాట. చేసి ఈ లైన్ని డ్రా చేస్తున్నాను ఈ పాయింట్ నుంచి కిందకి. ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ పక్కన సీమ్ అలవెన్స్ని యాడ్ చేసుకుంటాం కదా. ఆ సీమ్ అలవెన్స్ అనేది మీరు వన్ ఇంచ్ యాడ్ చేయొచ్చు, వన్ అండ్ హాఫ్ తీసుకోవచ్చు, టూ ఇంచ్ కూడా తీసుకోవచ్చు, అది కూడా మన చాయిస్ అనమాట. సీమ్ అలవెన్స్ అంటే ఏంటో తెలుసు కదా, మనం ఫ్యూచర్లో ఎప్పుడైనా కుర్తీ మనకి టైట్ అయిపోతే మనం లూజ్ చేసుకోవడానికి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంచుకుంటాం కదా, దాన్ని సీమ్ అలవెన్స్ అంటారు. ఆ సీమ్ అలవెన్స్ అనేది ఇక్కడ నేను one and half inch add చేస్తున్నాను. చూడండి, ఈ అప్పర్ చెస్ట్ దగ్గర one and half inch, middle chest round దగ్గర కూడా ఇక్కడ కూడా one and half inch add చేస్తాం, వేస్ట్ రౌండ్ దగ్గర కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్. కానీ ఇక్కడ హిప్ రౌండ్ నుంచి కిందకి మాత్రం మనం వన్ ఇంచ్ మాత్రమే యాడ్ చేయాలి. ఎందుకు అంటే హిప్ రౌండ్ నుంచి కిందకి మనం ఇక్కడ కట్స్ పెట్టుకుంటాం కుర్తీకి. ఆ కట్స్ పెట్టుకునేటప్పుడు ఆ కట్స్ అనేది వన్ ఇంచ్ పెట్టుకుంటేనే మనకి నీట్గా వస్తుందన్నమాట. వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే ఫోల్డ్ చేసినప్పుడు కొంచెం ఎక్కువగా వచ్చే కట్స్ నీట్గా ఉండవు. సో హిప్ రౌండ్ నుంచి కిందకి మాత్రం వన్ ఇంచ్ మార్జినే తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఓన్లీ వన్ ఇంచ్ మార్జిన్. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాయింట్స్ అన్నిటిని కలుపుతూ లైన్ డ్రా చేసేయండి. చూడండి ఇక్కడ నుంచి ఇప్పుడు మనం ఈ కార్నర్లో ఆర్మ్ హోల్ కర్వ్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా కార్నర్లో పెట్టుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక డాట్ పెట్టుకొని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. అండ్ ఇక్కడ మనం ఆర్మ్ హోల్ లైన్ డ్రా చేసుకున్నాం కదా ఎయిట్ ఇంచెస్ దగ్గర, ఆ ఆర్మ్ హోల్ లైన్లో ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ అంటే ఫోర్ ఇంచెస్, ఇక్కడ ఫోర్ ఇంచెస్ దగ్గర డాట్ పెట్టుకుని ఇప్పుడు మనం ఈ పాయింట్ని ఈ పాయింట్ని ఇక్కడికి కలుపుతూ మనం ఆర్మ్ హోల్ కర్వ్ స్కేల్ని యూజ్ చేసుకుని ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. మీరు చేత్తో కూడా డ్రా చేసుకోవచ్చు. ఇలా ఇలా ముందుగా ఇలా చిన్న చిన్న డాట్స్ పెట్టుకోండి, దాన్ని ఇక్కడ వరకు కలిపేయండి. ఇలా అయినా డ్రా చేసుకోవచ్చు, లేదు అంటే కర్వ్ స్కేల్ ఉంటుంది, ఆ కర్వ్ స్కేల్ పెట్టుకుంటే ఇంకా మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది మనకి బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్. ఇప్పుడు మనం ఫ్రంట్ ఆర్మ్ హోల్లో లోత్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ ఆర్మ్ హోల్లో లోతు తీసుకునేటప్పుడు కూడా మనం సైజ్ మీద డిపెండ్ చేసుకోవాలి. మీ చెస్ట్ రౌండ్ ఫార్టీ ఇంచెస్ అంతకన్నా తక్కువ ఉందనుకోండి, ఫ్రంట్ ఆర్మ్ హోల్ లోత్ అనేది మీరు zero point seven five inch తీసుకుంటారు.
ఫార్టీ ఇంచెస్ కన్నా ఎక్కువ ఉంటే హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం స్టిచ్ చేసుకుంటుంది ఫార్టీ సిక్స్ సైజ్ కదా, సో మనం లోపలికి హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్ కోసం. సో అంటే ఏంటంటే టేప్ని ఇక్కడ పెట్టుకోండి. ఈ విధంగా టేప్ని పెట్టుకొని లోపలికి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఈ పాయింట్ నుంచి ఇక్కడికి కలుపుతూ లైన్ని డ్రా చేయాలి ఫ్రంట్ ఆర్మ్ హోల్ లోతు కోసం. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పాయింట్ నుంచి ఇక్కడికి కలుపుతూ ఫ్రంట్ ఆర్మ్ హోల్ కోసం కర్వ్ డ్రా చేసుకోవాలన్నమాట. ఇలా డైరెక్ట్గా డ్రా చేసేసుకోవచ్చు కర్వ్ స్కేల్ పెట్టి. లేదు మాకు ఇంకా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇప్పుడు ఈ కార్నర్లో కూడా టేప్ని ఇలా పెట్టుకోండి. పెట్టుకుని వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కడ వచ్చిందో చూడండి, ఇక్కడ వచ్చింది. ఇలా మార్క్ చేసుకుని ఇప్పుడు ఈ పాయింట్ నుంచి మనకి ఇలా కలుపుతూ ఈ విధంగా ఫ్రంట్ ఆర్మ్ హోల్లో లోత్ అనేది మనం తీసుకోవాలి. చూసారు కదా, ఇది మనకి ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్, ఇది మనకి బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్. ఇప్పుడు మనం ఇక్కడ నెక్ విత్ని మార్క్ చేసుకోవాలి. నెక్ విత్ని మార్క్ చేసుకోవడానికి ఫార్ములా ఏంటంటే chest round divided by twelve చేసుకుంటాం. ఇక్కడ మనం చెస్ట్ రౌండ్ ఏది కన్సిడర్ చేయాలని చెప్పాను, ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకునేటప్పుడు ఫార్టీ ఇంచెస్ కన్సిడర్ చేసాం కదా, ఫార్టీ సిక్స్ కాదు. నెక్ విత్ కూడా అదే కన్సిడర్ చేయాలి. ఎందుకు అంటే లేకపోతే నెక్ విత్ అనేది ఎక్కువైపోతుంది. ఎందుకంటే బిగ్ సైజ్ స్టిచ్ చేసుకునేటప్పుడు ప్రాబ్లం ఏమొస్తుంది అంటే చెస్ట్ రౌండ్ ఎక్కువే ఉంటుంది కానీ హ్యాండ్స్ ఇవి ఎక్కువ ఉండవు కదా. సో వాటి వల్ల ఏమవుతుందంటే ఇంక్రీజ్ అవ్వవు, హ్యాండ్స్ ఇంక్రీజ్ అవ్వవు, ఏమీ ఉండవు, ఓన్లీ చెస్ట్ రౌండే ఇంక్రీజ్ అవుతుంది. సో అప్పుడు మనకి డిఫరెన్స్ వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు మీరు నెక్ విత్ అనేది కూడా ఇందాకలో మీరు ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకునేటప్పుడు ఫార్టీ ఇంచెస్లో మార్క్ చేసుకున్నారు కదా, అదేవిధంగా మార్క్ చేయండి. అంటే ఫార్టీ డివైడెడ్ బై ట్వెల్వ్ చేయండి. ఇక్కడ forty six divided by twelve చేయొద్దు, ఎక్కువైపోతుంది. ఫార్టీ డివైడెడ్ బై ట్వెల్వ్ చేసుకుంటే ఎంత వస్తుంది మనకి, three point three inches. So neck width కోసం త్రీ పాయింట్ త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకొని నెక్ విత్ కోసం మనం త్రీ పాయింట్ త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా నెక్ విత్ని మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ నెక్ లెంత్ అనేది మీరు ఫైవ్ ఇంచెస్ పెట్టుకోవచ్చు, five and half six inches వరకు కూడా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ front neck length six inches పెట్టుకుంటున్నాను. టేప్ని ఈ విధంగా పెట్టుకుని సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని మనం అక్కడ ఒక బాక్స్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ బాక్స్ షేప్ లోపల మీకు నచ్చిన నెక్ షేప్ని మీరు డ్రా చేసుకోవచ్చు. ఇది మనకి ఫ్రంట్ నెక్ అనమాట. బ్యాక్ నెక్ని మనం front part back part separate చేస్తాం కదా, అప్పుడు మార్క్ చేసుకుందాం. ఇక్కడ నేను చిన్న నెక్ మోడల్ని పెడుతున్నాను. ఈ విధంగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఈ కార్నర్ నుంచి పైకి మార్క్ చేసుకుని ఈ పాయింట్ నుంచి ఇక్కడికి కలుపుతూ లైన్ డ్రా చేసుకుంటున్నాను. డ్రా చేసుకుని ఈ లైన్ మీద నేను కట్ వర్క్ షేప్ని డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకోవాలి. షోల్డర్ స్లోప్ని మార్క్ చేసుకునేటప్పుడు కూడా మనం బ్యాక్ నెక్ మీద డిపెండ్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ డీప్ నెక్ పెట్టుకుంటే షోల్డర్ స్లోప్ అనేది మనం నెక్ సైడ్ డ్రా చేసుకుంటాం. బ్యాక్ నెక్ డీప్ నెక్ పెట్టకపోతే ఆర్మ్ హోల్ సైడ్ డ్రా చేసుకుంటాం. ఇక్కడ మనం ఈ కుర్తీకి బ్యాక్ నెక్ అనేది సిక్స్ ఇంచెసే పెడతాం. సిక్స్ ఇంచెస్ అంటే డీప్ నెక్ కాదు కదా, సెవెన్ ఇంచెస్ అంతకన్నా ఎక్కువ పెట్టుకుంటేనే డీప్ నెక్ కింద కన్సిడర్ చేస్తారు. సో మనం డీప్ నెక్ పెట్టట్లేదు కాబట్టి షోల్డర్ స్లోప్ అనేది కూడా ఆర్మ్ హోల్ సైడ్ వచ్చే విధంగా డ్రా చేసుకుంటాం. ఇక్కడ షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకునేటప్పుడు కూడా మనం సైజ్ మీద డిపెండ్ చేసుకుంటాం. ఇక్కడ హెవీ సైజ్ స్టిచ్ చేస్తున్నాం, ఫార్టీ సిక్స్ అంటే హెవీ సైజ్ కాబట్టి మనం ఏంటంటే షోల్డర్ స్లోప్ కూడా వన్ ఇంచ్ పెట్టుకోవాలి. అంటే టేప్ని ఇక్కడ పెట్టుకోండి, ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి వన్ ఇంచ్ పెట్టుకోవాలన్నమాట. టేప్ని ఈ విధంగా పెట్టుకొని వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఈ పాయింట్ నుంచి ఇక్కడికి కలుపుతూ మనం షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా మనం చాలా ఈజీగా forty six size simple kurti యొక్క మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న తర్వాత ఆ మార్క్ చేసుకున్న లైన్స్ మీద కట్ చేసుకోవాలి. ముందుగా మనం ఈ shoulder slope and back arm హోల్గా ఈ సైడ్లో కట్ చేసుకుంటాం. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు సపరేట్ చేసుకుని ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని కట్ చేసుకుంటాం. అండ్ బ్యాక్ నెక్ని డ్రా చేసుకుని బ్యాక్ నెక్ పార్ట్ నెక్ షేప్ని కూడా కట్ చేసుకుంటాం. ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇక్కడ చిన్న చిన్న కట్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకి స్టిచ్ చేసుకునేటప్పుడు ఇది వేస్ట్ లైన్, ఇది హిప్ లైన్ అని తెలుస్తుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు సపరేట్ చేసుకోవాలి. చేసుకుని ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ని ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఒకసారి సైడ్ పెట్టుకొని బ్యాక్ పార్ట్ యొక్క నెక్ షేప్ని కూడా మనం డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనం బ్యాక్ నెక్ ఎంత పెట్టుకుంటున్నాం, సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటున్నాం కదా, లెంత్ చూసుకున్నాం మనం. సో బ్యాక్ నెక్ కోసం మనం సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ కోసం సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్, ఒక బాక్స్ షేప్ని డ్రా చేసుకోండి. బ్యాక్ నెక్ మీకు ఏ నెక్ షేప్ కావాలంటే ఆ నెక్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. నేను ఇక్కడ రౌండ్ నెక్ని డ్రా చేస్తున్నాను. ఇప్పుడు మనం బ్యాక్ నెక్ షేప్ని కూడా కట్ చేసుకుంటున్నాం.
ఈ విధంగా మనం ఇది మనకి ఫ్రంట్ పార్ట్, ఇది మనకి బ్యాక్ పార్ట్, ఈ రెండింటిని కట్ చేసుకుని తీసుకోవాలి. ఓపెన్ చేసుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా మనం చాలా ఈజీగా forty six size యొక్క సింపుల్ కుర్తీ యొక్క కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.